యోహాను సువార్త 10వ అధ్యాయము 16 వచనంలో ఇలాగూ వ్రాయబడి ఉంది. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ దొడ్డివికాని వేరే గొర్రెలును నాకు కలవు అని యేసుక్రీస్తు ప్రభువు వివరిస్తూ ఉన్నాడు. ఈ దొడ్డివి అనగా ఇంకా పరలోక రాజ్యములో చేర్చబడకుండా, ప్రభువుని ఇంకా ఎరగకుండా, ప్రభు నామమును తెలుసుకోకుండా ఉన్నవారు ఇంకా ఉన్నారు కదా. ఈ దొడ్డివి కాని వేరే గొర్రెలును నాకు కలవు, వాటిని కూడా నేను తోలుకొని రావలను, వాటిని తోలుకొని రావలను. గొర్రెలు ఇశ్రాయేలు వారికి సాదృశ్యంగా ఉన్నారు. విశ్వాసము ద్వారా మనము కూడా ఇశ్రాయేలు వారి యొక్క స్వాస్థ్యములో, ఆ యొక్క కృప వాగ్దానములో పాలి భాగస్థులమయ్యాము. అందువలన ఈ దొడ్డివి కాని వేరే గొర్రెలు అనగా అన్యజనులలో చెదిరిపోయి ఉన్నారు ఆయా రాజ్యములలో. వాటిని కూడా నేను తోలుకొని రావాలి, వాటిని కూడా పిలవాలి, వాటిని కూడా రక్షించుకోవాలి, వాటిని సంరక్షించుకోవాలి అన్న భారము యేసుక్రీస్తు ప్రభు యొక్క ఆ వేదనలో ఉంది. అవి నా స్వరం వినును, గొర్రెలు నా స్వరం వింటాయి. ప్రభువుని అంగీకరించి ప్రభు నామమును విశ్వసించి హృదయము తెరిచిన ఆ వేరే గొర్రెలు నా స్వరం వినును. వారే అన్యజనులలో నుంచి రక్షించబడిన వారు. వీరే ఆయన స్వరము వినేవారు. ఆయన స్వరము వినని వారు ఆయన వద్దకు వచ్చినప్పుడు రిజెక్ట్ చేశారు. వారే తన స్వకీయుల యొద్దకు ఆయన వచ్చెను, వారు ఆయనను అంగీకరించలేదు. అందువల్ల ఇక్కడ యోహాను సువార్తను మనం చూసినప్పుడు ఈ యొక్క వాక్యము చాలా ప్రత్యేకంగా మన కొరకు దేవుడు లిఖించి ఉంటున్నాడు. హల్లెలూయా. ఆయన తన స్వకీయుల యొద్దకు వచ్చెను, ఆయన స్వకీయులు ఆయనను అంగీకరించలేదు. అయితే తన్ను ఎందరు అంగీకరించురో వారందరికీ, తన నామమునందు విశ్వాసముంచిన వారికి దేవుని పిల్లలు అగుటకు ఆయన అధికారము అనుగ్రహించి ఉన్నాడు.
అనుగ్రహించెను అని యోహాను మొదటి అధ్యాయంలో చాలా ఖచ్చితంగా దేవుడు వాగ్దానమిచ్చి పిలుస్తూ ఉన్నాడు. ఇలాగా వేరే దొడ్డిలో నుండి పిలవాలి, అవి నా స్వరము వింటాయి, అప్పుడు మంద ఒకటియు కాపరి ఒక్కడును అగును. అప్పుడు మంద ఒకటియు కాపరి కూడా ఒక్కడే అగును. అనగా ఇశ్రాయేలీయుల వారిలో అన్యజనులో ఉన్న ఆ యొక్క గొర్రెలు చేర్చబడినప్పుడు మంద ఒకటి అవును. ఈ మందను కాయవాడు మేపువాడు ఒక్కడే అగును. హల్లెలూయా. Other sheep I have which are not of this fold, them also I must bring, and they shall hear my voice, and there shall be one fold and one shepherd. Hallelujah. ఎంత అద్భుతమైన ఈ వాగ్దానం అండి. ఎప్పుడైతే ఇశ్రాయేల్ వారు తన పిల్లల యొద్దకు వచ్చినప్పుడు లేక స్వకీయుల యొద్దకు వచ్చినప్పుడు వారు ఆయనను అంగీకరించకపోయినప్పుడు వారిని అక్కడికి ఆపివేసి ఇక ఆయన తన శిలువ రక్తము ద్వారా కొనుక్కొనుటకాయ అన్యజనులకు అవకాశం ఇచ్చి అన్యజనులకు ద్వారము తెరిచి ఉన్నాడు. అన్యజనులు ఆ ప్రభు యొక్క స్వరం వింటూ ఆ దొడ్డిలోకి చేర్చబడుతూ ఉన్నారు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. ఆ విధంగా ప్రభు యొక్క స్వరం విని there shall be one fold and one shepherd. ఈ దొడ్డిలోకి చేర్చుటకు, ఇశ్రాయేలు వారు అనే ఆ దొడ్డిలోకి చేర్చుటకు, ఆ పరలోక రాజ్యము అనే ఆ దొడ్డిలోకి చేర్చుటకు అన్యజనులకు ప్రభు ద్వారములు తెరిచి వారిని తోడుకొని వస్తూ ఉన్నాడు. వీరు ఆ ప్రభు యొక్క స్వరం వింటూ ఉన్నారు. నేను దాని మరలా తీసుకున్నట్లు నా ప్రాణం పెట్టుచూ ఉన్నాను. ఏమంటున్నాడండి? దానిని అనగా నా ప్రాణమును పెట్టుచూ ఉన్నాను. అయితే ఆ ప్రాణము నేను మరలా తీసుకోగలను. ఇందువలననే నా తండ్రి నన్ను ప్రేమించుచూ ఉన్నాడు. త్యాగమైపోయినవాడు, విధేయత చూపినవాడు, ఆ ప్రభు యొక్క చిత్తము నెరవేర్చుటకై నేనున్నాను అని చెప్పిన కుమారుడు. నా ప్రియులారా, నేను దాన్ని మరలా తీసుకున్నట్లు నా ప్రాణం పెట్టుచూ ఉన్నాను. ఇందువలననే నా తండ్రి నన్ను ప్రేమించుచూ ఉన్నాడు. ఇందువలననే ఎప్పుడైతే తండ్రికి విధేయుడవుతున్నాడో కుమారుడు, అప్పుడు తండ్రి ప్రేమను చూరగొంటాడు. ఆ ప్రేమ నిత్యం నిలిచి ఉంటుంది. ప్రేమించుచూ ఉన్నాడు. యేసుక్రీస్తు ప్రభు తన ప్రాణము పెట్టుచూ ఉన్నాను అని తను ఈ లోకంలో జీవించుచూ ఉండగానే చెప్పి ఉన్నాడు. అనగా ఇక పెట్టబోతూ ఉన్నాడు. ఇంకా సిలువ మరణానికి ఎక్కలేదు, సిలువ ఆ మ్రానుపై ఎక్కలేదు, తన ప్రాణం పెట్టను ఇంకా పెండింగే ఉంది, ముందే చెప్తూ ఉన్నాడు. అనగా తన శిష్యులకు అర్థమయ్యే రీతిలో, నేను ఈ లోకానికి నా గొర్రెల కొరకు ప్రాణం పెట్టడానికి వచ్చాను, నేను పెట్టుచూ ఉన్నాను. ఈ దొడ్డివికాని వేరే గొర్రెలను తోడుకొని రావలెను, అవి నా స్వరం వినును. అందువల్ల నా తండ్రి నన్ను ప్రేమించుచున్నాడు. కుమారులారా, మీ తండ్రి యొక్క మాట వినండి, మీ తండ్రి యొక్క మాట వినండి, విధేయత చూపండి. అప్పుడు తండ్రి ప్రేమ మీ మీద నిలుచును. ఎవడును నా ప్రాణం తీసుకొనడు, నా అంతటా నేనే దాన్ని పెట్టుచూ ఉన్నాను. దాన్ని పెట్టుటకు నాకు అధికారము కలదు, దాన్ని తిరిగి తీసుకొనుటకు నాకు అధికారము కలదు. అందువలనే కదా యేసుక్రీస్తు ప్రభు కలవరి సిలువలో తన ప్రాణము పచ్చి మానుపై పెట్టి ఆయన సమాధి చేయబడి మూడవ దినమున తిరిగి లేచిన ప్రభు మహాప్రభు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. తిరిగి తన ప్రాణమును సజీవముగా పరలోకమునకు మేఘాల మీద ఆరోహణమైన ప్రభు తండ్రి యొక్క చిత్తము ఈ లోకంలోకి వచ్చి నెరవేర్చి తిరిగి తండ్రి వద్దకు చేర్చుకొనబడి ఉన్నాడు. ఎంత గొప్ప అద్భుతమైన దేవుని యొక్క ప్రణాళిక నెరవేర్పుకై కుమారుడైన యేసు క్రీస్తు ప్రభు తన ప్రాణమునే మన కొరకాయ సజీవంగా పరిచి ఉన్నాడు. తన ప్రశస్తమైన రక్తమును ఒక్క బొట్టు కూడా ఉంచుకోకుండా కార్చి ఉన్నాడు. ఆ రక్తము ఇంకా ఏరులై ప్రవహిస్తూ ఇక్కడ భూమి మీద విజ్ఞాపన చేస్తూనే ఉంది. హతసాక్షుల సంఖ్యలో ఆ ప్రభు యొక్క రక్తం కూడా ఉంది. నా ప్రియులరా, సహదాసుల యొక్క సంఖ్య లెక్క పూర్తి అగు వరకు ఇంకా ఓర్చుకోమంటున్నాడు. నాథా అని ప్రార్థిస్తూ ఉన్నారు. నాథా, ఎన్నాళ్ళ వరకయ్యా మౌనంగా ఉంటావు? ఎన్నాళ్ళ వరకు మాకు న్యాయం తీర్చకుండా ఉంటావు? హేబెలు రక్తము నుంచి ఇప్పటి వరకు వధించబడుతూ, ఇప్పటి వరకు వారి యొక్క ప్రాణమును బలిగొంటూ ఉన్న ఆ యొక్క హతసాక్షుల సంఖ్య దేవుని నామం కొరకు, దేవుని రాజ్యము కొరకు, దేవుని సువార్త కొరకు, దేవుని బిడ్డలు అయినందుకు, ఇశ్రాయేలీయులు అని పిలువబడినందుకు, ఇశ్రాయేలు దేశములో పుట్టినందుకు, ఇశ్రాయేలీయుల దేశములో యూదులుగా ఉన్నందుకు వారికి ఏమొచ్చింది? శ్రమ కలిగింది. హతసాక్షుల సంఖ్యలో వారు లెక్కించబడుతూ ఉన్నారు యోధులు. దేవునికి మహిమ కలుగునుగాక. దేవుడు అద్భుతమైన ప్రణాళిక వారి కొరకు దాచిపెట్టి ఉన్నాడు. విజయము ప్రభువుది, యుద్ధము యెహోవాది. ఆయన దక్షిణ హస్తము బలమైన హస్తము, అతనికి విజయము చేకూర్చును అని వ్రాయబడి ఉన్నది. నా ప్రియులారా, ఈ యొక్క ఉదయకాల సమయమందు ప్రభు యొక్క చిత్తముతో నీవు కూడా ఏకీభవించు, జయధ్వనులు చేయి. హల్లెలూయా. యుద్ధము యెహోవాది, విజయము చేకూర్చగల సమర్థుడా నీకే జయము అని జయ జెండాలు ధ్వజమునెత్తుదాము, పైకెత్తుదాము. అట్టి దేవునికి మహిమ ఘనత ప్రభావం కలుగుగాక. మోకాళ్ళు వేసి ప్రార్థిద్దాము. అనేకులు ప్రభు యొక్క సన్నిధిలో రాబట్టబడుటకు, విశ్వాసముతో నిలబడుటకు, ఈ శ్రమల్లో, వేదనలో, మంటల్లో, మారణహోమములో తన ప్రియులు విశ్వాసులు, తన ప్రియులైన ఇశ్రాయేలీయులు ప్రభు కొరకు కష్టమైనా సరే విశ్వాసంలో నిలకడగా ఉన్నట్టు ధైర్యంగా ఎదుర్కొనుటకు ప్రభు సహాయం చేయలాగున పరిశుద్ధాత్మ దేవుని యొక్క కృప కొరకు వేడుకుందాము, ప్రార్థిద్దాము. ప్రభు మన ప్రార్థన ఆలకిస్తాడు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. ప్రభు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.